Welcome to GIRIJAN NEWS. రాష్ట్ర అధికార ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అల్లూరు జిల్లా పరిధిలో నేడు కలెక్టర్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో ఒక జాతరను తలపించే విధంగా కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ స్త్రీ లేనిదే సృష్టి లేదు అనేది వాస్తవం. అందువలన ప్రతి ఒక్కరూ స్త్రీమూర్తిని ఒక దైవంగా భావించాలన్నారు. గతంలో మహిళలు కేవలం ఇళ్లకు మాత్రమే పరిమితం అనేలా ఉండేది. కానీ నేడు అన్ని రంగాల్లో ఉన్నారు. అలాగే భవిష్యత్తులో మరిన్ని రంగాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని పలువురు అన్నారు. ఏదేమైనప్పటికీ అమ్మ అన్న పిలుపులో ఉన్న ఆప్యాయత, ప్రేమానురాగం ఇంకే పదంలో ఉండదని పలువురు స్మరించుకున్నారు. ఈ మహోన్నతమైన కార్యక్రమంలో collector Dinesh Kumar, joint collector Abhishek Goud, జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్, ఏఎస్పీ ధీరజ్, మాజీ ఎమ్మెల్యే నేటి అల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షురాలు గిడ్డీశ్వరి మరియు అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా స్త్రీమూర్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకు మార్చి 8 ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ నేను ఒకసారి చూస్తే, ఫోన్లో చూస్తే 1913లో 1913 సంవత్సరంలో మనకి ప్రపంచ యుద్ధం మొదటి జరిగింది కదా, 14 to 18. అప్పుడు ఈ యుద్ధం వలన నష్టపోయిన ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఈ యుద్ధం వద్దు అని మొట్టమొదటిగా మనం రోడ్డుకు వచ్చేసి అంతర్రాష్ట్ర లెవెల్లో ఇది ఒక వద్దు, ఈ పీస్ కావాలి, ఒక శాంతి కావాలని ముందుకు వచ్చిన ఒక సందర్భం మహిళలే ఆ రోజు. సో ఆ రోజు గుర్తింపు చేసేసుకొని ప్రతి సంవత్సరంలో కూడా ఈ మార్చ్ 8 రోజు ఈ ప్రపంచ మహిళా దినోత్సవంగా ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేట్ చేయాలని తర్వాత అని ఒక నిర్ణయం తీసేసుకొని ఇది ప్రతి ఒక్క ఊర్లో కూడా చేయడం జరుగుతుంది. ఇది మనం స్కూల్స్లో, కాలేజెస్లో, ఈ జిల్లాలో ఒక చిన్న కార్యక్రమం చేశాము. బట్ ఈ సంవత్సరం నుండి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇది ఒక స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్గా తీసుకురావాలి. మహిళల గురించిన ముఖ్యత్వము, దాని గురించిన ప్రధానికము ప్రతి ఒక్క, I mean, పౌరులకి ఇది చెప్పాలని కోసం ఈ కార్యక్రమం పెట్టారు. అదే ఇవాళ మనం అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇవాళ ఇక్కడ కూడి మనం ఈ ప్రపంచ మహిళా దినోత్సవం మనం వేడుకుంటున్నాము. పిల్లలు, మూడు ఆడపిల్లలు ఎంత స్థితికి ఎదగగలిగారు. ఆమె కూడా ఆనాటి లేదు వీళ్ళకి ఎందుకు ఇంత మంచి ఎడ్యుకేషన్, వాళ్ళు కూడా ఏదో చిన్నదిగా పెట్టుకుంటే పర్లేదు, వాళ్ళు ఇది కూడా పెళ్లి చేసి పంపించడం పిల్లలే కదా అని ఆలోచన చేసి ఉంటే ఒక డాక్టరు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక పెద్ద ప్రొఫెషనల్ వాళ్ళు తీసుకురాగలుగుతారా? చేయలేరా? చేయలేరు కదా. సో ఆ రోజు పేరెంట్గా ఉండి, ఒక మహిళ లీడర్గా ఉండి అట్లాంటి నిర్ణయం తీసుకున్న వలన ఈ పిల్లలందరూ కూడా వేరే వేరే లెవెల్కి రావడం జరిగింది, అవునా కదా? సో అట్లాంటి తల్లిదండ్రులు మనకి చాలా చాలా అవసరం ఇక్కడ. మనమందరూ కూడా మహిళలే. బట్ నేను నా పిల్లల్ని చదివించినప్పుడు ఇట్లాంటి తేడాలు, ఇట్లాంటి డిఫరెన్సెస్ ఉండడం న్యాయమా అన్యాయమా? అన్యాయం కదా? అన్యాయమా కదా? అన్యాయము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మాత్రం కాకుండా ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వాళ్ళకున్న పిల్లలు, ఆడపిల్లలు, మగ పిల్లలు, వాళ్ళిద్దరిని ఈక్వల్గా చూసుకోవాలి. మనకి రెండు కళ్ళు ఉన్నాయి, రెండు రెండు చెవులు ఉన్నాయి, అంతే కదా? మనం ఒక చెవులకి బాగా చూసుకొని ఒక చెవుల్ని వదులుతామా? అది ఒక కళ్ళని మనం చూసుకొని ఇంకొక కళ్ళని వదులుతున్నామా? లేదు కదా. మనం ఎట్లా ఇది రెండు కూడా ఒక సమభాగంగా చూస్తున్నామో అట్లాంటి ఒక చైతన్యము ప్రతి ఒక్క పేరెంట్స్కి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ రావాలి.
మన కిడీశ్వర్ మేడం గారు, మిగతా స్టేజ్ పైన ఆఫీసర్స్ అండ్ డిగ్నిటరీ అందరికీ నమస్కారం. ముఖ్యమైన ఈరోజు అందరూ మీరు వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే విషయంలో మీరు ఇంత ఎక్కువ నంబర్స్లో వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం. ముఖ్యమైన మనకి పోలీస్ తరపున ప్రతి కంప్లైంట్ మనకి వస్తున్నాయి. దాంట్లో ఏమైనా యాంగిల్లో మనకి చూస్తే ఒకరు మహిళకి ఏమైనా వేలో అన్యాయం జరుగుతూనే ఉంటున్నాయి, ఏమైనా కంప్లైంట్ ఉంటున్నాయి. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీకి స్టార్టింగ్ పాయింట్ ఒకటి మహిళ. సో ఈ మహిళకి, ఈ శక్తికి ముఖ్యమైన చాలా చాలా మనకి నమన్ చేస్తున్నాం, ప్రణామం చేస్తున్నాం ఈ శక్తిని. మీ శక్తి లేకుండా భారత రాష్ట్రం కానీ ఏమైనా ఫ్యామిలీకి నిర్మాణం పాసిబుల్ కాదు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరు ఈ స్టేజ్ పైన కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఈ ఎల్డబ్ల్యూఈ సమస్యతో ఏమైనా వేలో వాళ్ళకి హాని చేయడం జరిగిన, ఇప్పుడు కూడా ఈ కాన్ఫరెన్స్ మన హాల్లో చాలామంది పిల్లలకి ఆ సమస్య విషయంలో కూడా తెలియదు.
సో ఖచ్చితంగా మేడం మీతో బెటర్ ఎవరు తెలుసునా ఈ విషయంలో. ఖచ్చితంగా ఎప్పుడైనా అందరూ విలేజెస్కి విజిట్ చేసిన టైంలో మీ ఫ్యామిలీ చేసిన సాక్రిఫైస్, ముఖ్యమైన ఈ ఏజెన్సీ, ఈ ఎల్డబ్ల్యూఈ విషయంలో ప్రతి యంగ్ జనరేషన్కి తెలియాలి. ఎందుకు అంటే వాళ్ళు ఈ హిస్టరీని తెలియలేకుండా వాళ్ళు ఫ్యూచర్లో ఎంటర్ అవుతున్నారు. వాళ్ళ ఫ్యూచర్ ఈ హిస్టరీకి నాలెడ్జ్ లేకుండా ఇన్కంప్లీట్ నాలెడ్జ్తో వాళ్ళు ఫర్దర్గా మూవ్మెంట్ చేస్తారు. వాళ్ళకి శక్తి అంటే ఖచ్చితంగా హిస్టరీ తెలియాలి. హిస్టరీ నాలెడ్జ్ ఇప్పుడు మీ పిల్లలకి మీ బుక్స్లో ఇంత డీటెయిల్గా లేదు, బట్ మీ ప్రతి ఊర్లో ప్రతి ఫ్యామిలీ ఒక ఒక ఎక్కువ బలిదానం చేసేవాళ్ళు. సో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో జరిగిన ఈ అన్యాయం, ఈ మావోయిస్ట్ చేసిన మీ పైన అన్యాయంకి మీ పిల్లలకి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడు మాత్రమే నారీ శక్తి పూర్తిగా మనకి 360 డిగ్రీలో ఈ పిల్లలకి తెలిసిపోతున్నది. సో నారీ శక్తికి మళ్ళా ఎక్కువ సంఖ్యలో నమస్కారం చెప్తున్నాం. మీ అందరితో ఇదే ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. పోలీస్ దగ్గర ఎప్పుడైనా మీకు కంప్లైంట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా పూర్తి మాట చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా భయం లేకుండా పోలీస్ స్టేషన్లో కానీ, ఎస్పీ ఆఫీస్లో కానీ, ఎస్డిపిఓస్తో, అదేవిధంగా మహిళా పోలీస్ని కూడా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.
Collector sir and all the dignitaries on the stage and ఇక్కడ సభకు వచ్చిన అన్ని పార్టిసిపెంట్స్కి నా నమస్కారాలు. సో ఇప్పుడు అందరూ మాట్లాడారు, అంటే ఎందుకు ఈ మహిళా దినాచరణ మనం ఆచరిస్తాము అని చక్కగా చెప్పారు. సో ఇది ఈ గ్యాదరింగ్ చూస్తే మనకి తెలుస్తుంది, ముందు ఒక 20-30 ఇయర్స్ ముందు చూస్తే ఏ సభ చూస్తే ఆర్ ఏ ఆఫీస్ చూస్తే కూడా పురుష ప్రధాన లాగా కనిపించి ఉంటుంది. బట్ ఇప్పుడు చూస్తే మెజారిటీ మనకి ఆ జెండర్ ఈక్వాలిటీ అన్నది, అంటే దేనికోసం మనము ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నామో అది క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ మనకి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, education department teachers, ANMs, ASHA workers, anganwadi workers, SHG గ్రూప్లో ఉన్న అందరూ మహిళలు ఇక్కడ వచ్చారు. అండ్ మన స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇది చూస్తే తెలుస్తుంది ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది క్లియర్గా కనపడుతుంది. సో మనకి ఒక సంస్కృతంలో సేయింగ్ ఉంది, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని. అంటే ఎక్కడ మనము ఉమెన్ని పూజిస్తామో అక్కడ ఆ దేవతలు, అంటే డివైనిటీ, ఆ డివినిటీ అనేది ఉంటుంది అని. సో అలాగే మనము ఈ రెస్పెక్ట్ టువర్డ్స్ ఉమెన్ అన్నది ఉండాలి. అండ్ ఈ celebration of women and celebration of women empowerment అనేది కేవలం ఈ ఒక రోజుకు మాత్రమే సీమితం అవ్వకూడదు. ఎవ్రీడే మనము ఇది సెలబ్రేట్ చేయాలి. అండ్ ఎక్కడెక్కడ మనకి ఇష్యూస్ ఉంటాయో, అంటే ఈ ఎస్పెషల్లీ మనము ఈ అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చూస్తే మెజారిటీ అన్ని ఫీల్డ్స్లో, అది గవర్నమెంట్ ఆఫీసెస్ కావచ్చు, వేరే ఫీల్డ్ కావచ్చు, అన్ని ఫీల్డ్స్లో ఉమెన్ పార్టిసిపేషన్ అనేది ప్రధానంగా కనిపిస్తుంది. అది కాకుండా మనకి కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే ఈ women empowerment are international women's డేకి రోజు మనము ఇది కూడా, ఈ అవేర్నెస్ కూడా, we have to create this awareness. అంటే ఇక్కడ మనకి చైల్డ్ మ్యారేజ్ అన్నది కొంచెం ఎక్కువ కనపడుతుంది కంపేర్ టు అదర్ ఏరియాస్ చూస్తే. టీనేజ్ ప్రెగ్నెన్సీ అనే ఇష్యూస్ ఎక్కువ ఉంటుంది. సో ఇదన్నీ ఈ రోజు అంటే మీరు అదన్నీ దృష్టికి తీసుకొని, మీరు ఎప్పుడెప్పుడు ఫీల్డ్కి వెళ్తారో, ఎప్పుడెప్పుడు జనాలతో ఇంటరాక్షన్ చేస్తారో అప్పుడు మీరు దీని గురించి మాట్లాడాలి. చైల్డ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమేమి ఇబ్బంది అవుతుంది, ఏమేమి ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల టీనేజ్ ప్రెగ్నెన్సీ వల్ల ఎంత ఈ మెటర్నల్ డెత్ అనేది ఎన్ని అవుతున్నాయి, ఇదన్నీ మీరు ప్రాపర్గా చెప్పాలి. అది కాకుండా ఇప్పుడు 10th standard వరకు అందరిని బాగా చదవడానికి అలో చేస్తారు. 10th అయిన తర్వాత ఎస్పెషల్లీ గర్ల్స్ చైల్డ్స్కి త్వరగా మ్యారేజ్ చేసి పంపిస్తారు. సో అలా చేయకూడదు. బికాస్ మనము ఇప్పుడు ఏ ఫీల్డ్ చూస్తే కూడా ఉమెన్ are girls students అంటే ముందు ఉంటారు. ఇప్పుడు.
అదొద్దు. మనం బ్రతకాలి, 10 మందిని బ్రతికించాలి. అలాగే ఎవరైనా మన మీద ఇటువంటి అఘాయిత్యం కానీ ఏదైనా చేసేటప్పుడు దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, అమ్మాయిలు పిల్లలు కూడా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉండాలి. ధైర్యం అనేది అష్టలక్ష్ముల్లో అసలైన లక్ష్మి ఏంటో తెలుసా మీకు? మనం అనుకుంటాం ధనలక్ష్మి మన దగ్గర ఉంటే బాగుండు, ధాన్యలక్ష్మి మన దగ్గర ఉంటే బాగుండు, చదువుల తల్లి విద్యాలక్ష్మి ఉంటే బాగుండు. ఈ అష్టలక్ష్ములు అన్ని లక్ష్ముల కన్నా ధైర్యలక్ష్మి, మన ఒక్క ధైర్యలక్ష్మి మన దగ్గర ఉంటే అష్టలక్ష్మి మన దగ్గర ఉన్నట్టే.
ఐక్యరాజ్య సమితి మరి మార్చి 8వ తారీఖున మహిళలకు రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశంతో తీర్మానం చేసినటువంటి రోజు. ప్రతి గ్రామంలో, ప్రతి పండగ, ప్రతి వాడలో కూడా మనమందరం కూడా పెద్ద ఎత్తున ఈ మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించింది మరి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అన్నీ కూడా అమలు చేస్తూ, అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అది కూడా తూచా తప్పకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందేలాగా, చట్టసభల్లో అందరూ వెళ్ళేలాగా ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి చట్టసభల్లోకి వెళ్ళేటటువంటి వాళ్ళు మన ముందు మాట్లాడినటువంటి మేడం గారు మన నియోజకవర్గం నుంచే మరి ఈశ్వరి మేడం గారు ఒక మహిళగా మరి ఎమ్మెల్యేగా గెలిచి అనేక కార్యక్రమాలు చేశారు.
మహిళలంటే విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాలలో ముందంజ ఉన్నటువంటి విషయాన్ని మనందరికీ తెలిసిందే. మరి ఆనాటి మాతృమూర్తులందరూ మన మహిళా హక్కుల కోసం, మన రిజర్వేషన్ల కోసం పోరాడిన మాతృమూర్తులందరికీ కూడా పాదాభివందనాలు.